దానివల్ల అనేది తాలు శాతం అనేది చాలా వరకు తగ్గిద్ది. మీరు చూసుకున్నట్టయితే వెరైటీ మాత్రం చాలా మంచి వెరైటీ మనం చూసుకోవచ్చు. ఇదిగోండి రానా బా అబ్బా చూపించి చూపించి నడుములు నొప్పులు పడుతున్నాయి అన్న బాబు. ఇదిగోండి ఆల్రెడీ ఒక 15 క్వింటాలు 16 అయితే కింద కాయ అయితే నాకు తెలిసి. ఇదిగోండి ఇటు చూపియను, బాగుంది కదా. ఇదండి ప్రజెంట్ మనం పనామా సీడ్స్ కంపెనీ వాళ్ళది శీతల అనే వెరైటీ గురించి అయితే మీకైతే పూర్తిగా తెలియజేయడం జరుగుతుంది. ప్లస్ వచ్చేసరికి మీరు ఒకటి గమనించండి, కింద నుంచి కూడా ఎటువంటి తాలుగాయ లేదు. చూడండి, తాలుగాయ కూడా లేదు. మనకి పడ్డ స్టెప్పల్లో చివరి దాకా చూడండి, చివరి దాకా కూడా కాయ సైజు ఒకటే విధంగా రావడం జరిగింది. ప్లస్ వచ్చేసరికి కాపు కూడా చాలా చిక్కనైన కాపు మీరు చూసుకోవచ్చు. చెట్టు మొత్తం కాపు పడిపోయి అలా ఉండిపోయి మళ్ళీ పైకి స్టెప్ వస్తూ ఉంది మీరు చూసినట్టయితే. ఇదండి వెరైటీ లక్షణం. పైన వర్ణం చూసుకుంటే నల్ల తామర పురుగు ఈ విధమైన దాడి చేసిన పక్కన పత్తి పొలాలు ఉన్నా కానీ ఎటువంటి వైరస్ అయితే స్ప్రెడ్ అవ్వాలి దీంట్లో మనం చూసుకున్నట్టయితే. ఇంకా తోట మొత్తం ఇదేలేండి, ఇంకా మనం చూపించింది తోట మొత్తం ఇలానే ఉంది. మనం ప్రతి ఒక 10 చెట్ల దాకా చూపించాము, ఇంకా చూపించమంటే చూపిద్దాం, దానికి ఎటువంటి రాజీ లేదు. కాపు చూడండి ఎలా వచ్చిందో. అదండి రైతు సోదరులారా, ప్రజెంట్ అయితే మనం శీతలా సీడ్స్ కంపెనీ వాళ్ళది పనామా అనే కొత్త తేజ మిరప రకాన్ని అయితే మీ అందరికి పరిచయం చేస్తున్నాం. ప్లస్ వచ్చేసరికి ఆ కాపు చూపిస్తున్నాం. కింద నుంచి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, కింద కూడా తాలుగాయ అనేది అవల. మీరు చూసుకున్నట్టయితే కింద కూడా వచ్చిన ప్రతి కాయ కూడా తాలుగాయ అవల. కొన్ని వెరైటీలు ఏంటంటే చాలా వరకు 40% తాలుగాయలు అవుతాయి. అన్న మీరు దీంట్లో తాలుగాయనే ఏమన్నా చూసారా ఎక్కువ పర్సెంట్?
తాలుగా అయితే ఏం లేదు. మీరు ఇంకోటి చూస్తే కాయకి కొన్నిసార్లు మచ్చ కూడా ఉంటుంది. ఈ రకానికైతే మచ్చలు కూడా ఏం లేదు, చాలా నీట్గా ఉండడం అయితే జరిగింది.
అవును, ఓకే. ఇంకా మా రైతులకి ఇంకా ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ అయినా కానీ ఈ పంట గురించి ఇంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, అప్పుడప్పుడు వచ్చి స్పెండ్ చేస్తారా పొలంలో?
చాలా ఫ్రీక్వెంట్గా వస్తుంటాను నేను. ఎవ్రీ లాంగ్ వీకెండ్ కానీ ఎవ్రీ వీక్ ఫెస్టివల్ టైంలో వస్తాను. సో ప్రతిసారి వచ్చినప్పుడల్లా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తాను. సో అందుకని మంచి అవగాహన ఉంది వీటిపైన.
ఓకే ఓకే ఓకే. తోట మీద మంచి అవగాహన, ఎందుకంటే పుట్టినప్పటి నుంచి పొలాలమ్మడి తిరిగిన వాళ్ళేగా.
అవును.
తర్వాత అదండి రైతు సోదరులారా, మనం ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఏనుకూరి మండలం జన్నారం గ్రామంలో
సురేష్.
స్వర్ణ సురేష్ రైతు మనం చూసుకోవచ్చు.
ఫీల్డ్ ఏమన్నా పెడతారా అన్న? ఇది ఫీల్డ్ ఆలోచన ఉందా? అక్కడ ఇక్కడ
ఫీల్డ్ పెడతాం.
ఫీల్డ్ పెడతారు.
పనామా సీడ్స్ వారి
పనామా సీడ్స్ కంపెనీ వారిది శీతల. డేటా ఏమన్నా చెప్పగలుగుతారా?
డేట్ ఏం లేదు, చెప్తాం.
డేటా అప్డేట్ చేస్తా.
దూరం కదా కొంచెం రారు, మనం వేరే దగ్గర ఉంది, వేరే దగ్గర
ఇదే వెరైటీ ఇంకో చోట కూడా బాగుంది, సేమ్ 30 నుంచి 40 క్వింటాలు కాసిన సేమ్.
బాగుంది, సేమ్ ఉంది, సేమ్ ఉంది, సేమ్ అవుతుంది, సేమ్ 30-40 గింటలు ఈజీగా అవుతుంది.
ఓకే, 30.
బ్రదర్ వాళ్ళదే
ఆహా, మీకు వీళ్ళ దగ్గర బంధువులేనా అది కూడా? ఆహా, ఓకే, వీళ్ళ దగ్గర బంధువులే, సేమ్ ఇలాంటి వెరైటీ. వాళ్ళు ఎన్ని ప్యాకెట్లు అన్న?
సేమ్ యాజ్ యూజువల్ ఇచ్చాం.
సేమ్ యాజ్ యూజువల్ ఇచ్చారు.
32, 33 ప్యాకెట్ల దాకా ఇచ్చాం.
32, 33 ఇచ్చారు. ఓకే, అదండి రైతు సోదరులారా. ప్రజెంట్ అయితే మనం పనామా సీడ్స్ కంపెనీ వారిది శీతల అనే వెరైటీని అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. కాపు కూడా చాలా బాగా వచ్చింది చూడండి. మీకు కాపు ప్రతిదీ చూపించుకుంటున్నాను వచ్చాను, ఇది చూడండి. అదండి రైతు సోదరులారా. ఓకే ఓకే అన్న.